అందరికీ నమస్కారం. రైతులకు యూరియాని అందించే విషయంలో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం. రైతు సమస్యలపై భగ్గుమన్న బీఆర్ఎస్ శ్రేణులు, సాగర్ హైవే దిగ్బంధం. ఈరోజు Nalgonda జిల్లా పిఏపల్లి మరియు గుడిపల్లి ఉమ్మడి మండల కేంద్రంగా బీఆర్ఎస్ నాయకత్వంలో రైతు పక్షాన ధర్నా చేపట్టడం జరిగింది. సకాలంలో రైతులకు విత్తనాలు కానీ ఎరువులు కానీ అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు ఎలుగురి వల్లభరెడ్డి, మునగాల అంజిరెడ్డి, అర్వపల్లి నరసింహ, గోలిగిరి సుధాకర్ గౌడ్, ఎర్ర యాదగిరి, దీపావత్ నరేందర్, మహేందర్, రాయబోయిన శ్రీను, హరి, మహమ్మద్ ఖదీర్, నిమ్మల విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు మాట్లాడడం జరిగింది.
యూరియా వెంటనే రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి. రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర.
కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం. మీరు సోషల్ మీడియాలో చెప్పుడు, పేపర్లో చెప్పుడు, మంత్రులు మాట్లాడు కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము పోయినాక ప్రెస్ మీట్ పెట్టుడు కాదు. ఇప్పుడు రారి, ఇప్పుడు పిఏపల్లి సహకార సంఘం బ్యాంక్ ఆడికి రారి, అయ్యే కూర్చొని అయితే మేము వస్తాం. రైతులను అడుగుదాం. ఒక్కటే.
గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు మనకు ఆరు నెలల ముంగట్నే రైతాంగానికి కావాల్సినటువంటి యూరియాను సరఫరా చేసి కేసీఆర్ ఈ రైతాంగాన్ని కాపాడినటువంటి చరిత్ర మనం మనం చూసినాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు విఫలమేనని మేము ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం. ఎందుకంటే నేను కూడా పిఎస్సిఎస్లో నాలుగు సంవత్సరాలు మొన్నటి దాకా చైర్మన్గా చేసినాను. నాలుగు సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. మేము ఎప్పుడు పైసలు కడితేనే డీడీ అప్పుడు లారీ వచ్చేది. ఎక్కడ కూడా మేము పోలీసు వాళ్ళని పెట్టి యూరియా అమ్మలేదు, చెప్పుల లైన్లో పెట్టి యూరియా అమ్మలేదు, అవి జిరాక్స్ కాగితాలు పెట్టి యూరియా అమ్మలేదు. ఎక్కడ పడితే అక్కడ షాపులలో కూడా యూరియా ఫ్రీగా లభ్యమయ్యేది. మరి ఇప్పుడు ఎందుకు ఎందుకు అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంత్రులు ముఖ్యమంత్రులంతా గాలి మోటార్లలో తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతూ రైతుల మీద ఒక ప్రణాళిక లేకుండా వీళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. కనీసము రైతులు వానకాలం వచ్చింది, మరి రైతులకు సరిపోను యూరియా ఇండెంట్ ఉంటుంది, దాని ప్రకారంగా మనం యూరియా తెచ్చుకోవాలి. కానీ వీళ్ళకి చేత కాదు. ఎందుకంటే రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. రైతులు ఎటనే పోని మేము చేసే పని చేయాలి, మేము దోచుకునే కాడికి దోచుకోవాలి, మేము నా నాలుగు రోజులుగా అధికారంలో ఉండేది దోచుకొని పోవాలని తప్ప రైతులు బాగుపడాలనే ఉద్దేశము ఎక్కడా లేదు. అదేవిధంగా యూరియా కొరత ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుందంటే రామగుండం ఆర్ఎఫ్ఎల్సి ఏదైతే కర్మాగారం ఉన్నదో యూరియాకి సంబంధించింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే షట్ డౌన్ అయింది, మూసేసినారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే యూరియా ఇబ్బంది ఉందని చెప్పేసి రామగుండం ఫ్యాక్టరీని తెరిపించి ఇరవై మూడులో ఓపెన్ చేయడం జరిగింది. కానీ అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మనది కూడా వాటా ఉన్నది, నియంత్రణ మొత్తం కేంద్ర ప్రభుత్వంలో ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసుకోవాలి. ఈ ఈ సంవత్సరం నూట నలభై ఏడు రోజులు పనిచేయాల్సిన కర్మాగారం కేవలం నలభై ఐదు రోజులే పనిచేసింది. అంటే దాని అర్థమైంది, కర్మాగారం మన కాడ ఉంటుంది, ఆఫీస్ పోయే నోయిడా నోయిడాలో ఉంటుంది. నోయిడాలో ఉంటుంది సీఈఓ. ఇక్కడ అమోనియా గ్యాస్ లీకేజ్ వల్ల ప్రాజెక్ట్ అవకతవకలకు గురవుతూ కేవలం నలభై ఏడు రోజులు మాత్రమే ఫ్యాక్టరీ నడిచింది. ఇంతవరకు కూడా ఫ్యాక్టరీ ఇంకా ఓపెన్ కాలేదు. ఒకవేళ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ ఫ్యాక్టరీని రన్ చేయాలి, అక్కడ ఉత్పత్తి ఉత్పత్తులు పెంచాలి, రైతులకు ఫ్రీగా యూరియా సప్లై చేయాలి. కానీ ఆ సోయి లేదు, ఫ్యాక్టరీ ఖరాబ్ అయ్యే సోయి కూడా లేదు వాళ్ళకు. అక్కడ ఏమైతుందో కూడా తెలియదు. కేవలం గాలి మోటార్లు తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతూ అబద్ధపు హామీలు ఇస్తూ ప్రజాపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మాది ప్రజాపాలన అంటున్నారు. మీది ప్రజాపాలన అయితే రైతులు ఈరోజు రోడ్డు మీదకి ఎందుకు ఎక్కుతారు? రైతులు చెప్పులతోనండి, రైతు దేశానికి అన్నం పెట్టి రైతు చెప్పులు పెట్టి యూరియా నాటుకునే స్థాయికి పోయింది ఈరోజు. అంటే మన తెలంగాణ ఎక్కడ పోతుందని ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని నేను మనవి చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న రైతాంగం కూడా రైతు వ్యతిరేక కార్యక్రమాలు ఏది తీసుకున్నా కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తి మద్దతు ఇస్తాం. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ఉద్యమాలు నిర్మిస్తాం. నిన్న మొన్న గుడిపల్లిలో కూడా భూభారతి చట్టం మీద ధర్నా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇంకా ఆంధ్ర పత్రికలు ఆంధ్ర పత్రికలు ఇంకా విషం కక్కుతున్నాయి. ఆంధ్రజ్యోతి పత్రిక ఉంది మన దగ్గర. ఇక్కడ ఉన్న వెంకటేష్ గారు మంచోడే, మనకు వార్తా పంపిండు. కానీ మరి పైన ఉన్న డెస్కులు ఉన్న వాళ్ళంతా ఆంధ్రాలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఒక నలుగురు కూర్చొని ఖండిస్తే మా ఏమో పన్నెండు పది లైన్లు రాసిండు, వాళ్ళ పత్రిక ఏమో పన్నెండు పన్నెండు లైన్లు రాసిండు. అంటే దేన్ని ప్రాధాన్యత ఇస్తుర్రో చూడండి. కాబట్టి పత్రికా మిత్రులు కూడా ఆలోచన చేసి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా మీరు తోడ్పడ్డారో రైతుల పక్షాన ప్రతిపక్షంగా ఉన్న మా మేము చేసే కార్యక్రమాలు కూడా గుర్తించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా సోదరి సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా భూభారతి మీద కూడా మొన్ననే మేము అల్టిమేట్ ఇచ్చినాం. పిఏపీలో కూడా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఇంకో వారం లోపల పూర్తి కాకుంటే మరొక ధర్నాని ఎంఆర్ ఆఫీస్ కాడ నిర్వహిస్తామని తెలియజేస్తూ మాకు ఇచ్చిన అవకాశం అని ముగిస్తూ ఉన్నాను. జై.
ఈ రోజు మనం మన రైతుల సమస్య మీద ఈ రోడ్డు ఎక్కడం జరిగింది. గత పది సంవత్సరాల తర్వాత మనకు ఎలా మనం రైతులు అయితే లబ్ధి పొందినామో పది సంవత్సరాల నుంచి రెండు రెండు సంవత్సరాలు జరుగుతున్న క్షణంలో అదే ఇబ్బందులు పడుతున్నాము. ఒకప్పుడు మన కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని పరిపాలించినప్పుడు భూమికి పచ్చాని రంగేసినట్టే అమ్మలాల ఓ అమ్మలాల పంట చేలు పెరగాలి ఓయమ్మలాలు అని పాటలు పాడుకుంటూ సేద్యం చేసుకుర్రు. కానీ ఈ రెండు సంవత్సరాలలో పురుగుల మందే మనకు పెరగన్నమాయను అనే విధంగా ఈరోజు రైతులు అష్ట కష్టాలు పడి యూరియా కోసం ఒక మూడు మూడు నెలల నుంచి జరుగుతుంది ఈ సమస్య. ముందు నాట్లేసిన వాళ్ళకు కూడా యూరియా వేయలేదు. యూరియా వేయలేకపోవడం వల్ల పైరు కూడా సేద్యం చేయలేకపోతున్నారు. ఇప్పుడు రైతు వాళ్ళ యొక్క సమస్యల కోసం ఉదయం లేచినప్పుడు పొలంలో పనులు చేసుకోవాల్సిన వాళ్ళు ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ వాళ్ళ చెప్పులు పెట్టి వాళ్ళు సర్ది కట్టుకొని వచ్చి అక్కడ ఉండి ఎలా కాలం వెళ్ళదీయడం జరుగుతుంది. ఉపాధి కరువైన క్షణంలో ఇప్పుడు వాళ్ళ పొలం పనులు చేసుకునే కష్టతరమైన తరుణంలో ఇప్పుడు యూరియా కోసం ఇక్కడికి వస్తే వాళ్ళ పనులు ఎవరు చేసుకోవాలి? ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి, రైతులను వెంటనే ఆదుకోవాలి. గత పది సంవత్సరాలుగా రైతులు క్షేమంగా ఉన్నారు, ప్రాజెక్టులలో నీళ్లు కాలువలలో పారినాయి. కానీ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి ప్రాజెక్టులలో నీరు ఉన్నప్పటికీ కూడా రైతుల కళ్ళల్లో నీరు కారుతున్నాయి. వీటిని అరికట్టాలంటే రైతు కూడా ఉద్యమించిన సమయం, ఉద్యమించవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ రోజు ఇంతమంది రైతులు రోడ్డెక్కి రైతుల సమస్యల పట్ల ధర్నా రాస్తారోకో చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ యొక్క మొండి వైఖరి నశించాలి, రైతులను ఆదుకోవాలి. దేశానికి వెన్నెముక అయినటువంటి రైతుని తక్షణమే ప్రభుత్వాలు దిగొచ్చి వాళ్ళని ఆదుకోవాలి. దేశ రైతుల కోసం ప్రత్యేకమైన చట్టాలు తేండి. యూరియా కర్మాగారాలని ఎక్కడెక్కడ ఉన్నాయో ఏర్పాటు ఉత్పత్తిని పెంచండి, వారికి అందించండి. పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు ఎలా చేసిరు ప్రణాళికబద్ధంగా? ఆరు నెలల ముందు నుంచే అవసరం లేని రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి యూరియాని ఇక్కడ దిగుమతి చేసుకొని ఒక్క రైతు కూడా ఎక్కడికి పోకుండా రైతు ఇంటికే యూరియా బస్తాను అందించడం జరిగింది. మరి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు చేయలేని క్షణంలో రైతులకు క్షమాపణ చెప్పి మీరు దిగిపోండి. అప్పటిదాకా ఈ రైతులందరూ మీపై ఉద్యమిస్తూనే ఉంటారు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ రాస్తారోకనే కాదు, నెక్స్ట్ ఎంఆర్ఓ ఆఫీసుల ముందు కానీ వివిధ రైతు కార్యాలయాల ముందు కానీ ధర్నాలు కొనసాగిస్తారని రైతుల పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ వెలుగుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.